ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ ఏలూరు షోరూంలో మైన్ డైమండ్ షో ప్రత్యేక వజ్రాభరణాల ప్రదర్శనను మలబార్ షోరూం కస్టమర్స్ లక్ష్మీబాల, ఉమాదేవి, మహేశ్వరి, స్వరూప రాణిలు ప్రారంభించారు. ప్రదర్శన ఈ నెల 19వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు మైన్ డైమండ్ షో జరగనుంది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు మరియు ప్లాటినం ఆభరణాల సముదాయం అందిస్తున్నారని, నచ్చి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఏలూరు షోరూంలో 19 జులై నుండి 24 జులై 2024 వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని షోరూమ్ హెడ్ సుహైబ్ తెలియజేశారు. ఈ డైమండ్ షోలో వజ్రాభరణాల వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో store manager Prem, marketing manager Raju, sales మేనేజర్లు అమీన్, రాములు తదితరులు పాల్గొన్నారు.
మా ఆహ్వానం మన్నించి వచ్చిన మా కస్టమర్ దేవుళ్ళకి అందరికీ శుభ సాయంత్రం అండి. Thank you so much, thanks for coming. Today we are launching for one diamond show అండి. టుడే నుంచి, ఈ రోజు నుంచి కమింగ్ 24th వరకు ఈ షో జరుగుతుంది. ఇదే ఈ సీజన్లోనే మనకి నోవా కలెక్షన్ అని చెప్పి కొత్తగా లాంచ్ చేసాము. సో దీన్ని చూపించండి, నోవా కలెక్షన్ దీన్ని లాంచ్ చేసామండి. దీనిలో వచ్చి మనకి డైమండ్కి ఎవరితో కంపేర్ చేసుకున్నా సరే 100% డైమండ్ మనం ఇస్తున్నాం ఇక్కడ. సో అంటే ఏంటంటే ఎప్పుడు మార్చుకున్నా సరే ఫ్యూచర్లో, ఈరోజు మన దగ్గర డైమండ్ కొన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు మార్చుకున్నా సరే 100% ఇవ్వడం జరుగుతుంది. ఈ షోరూమే కాదు, ఎన్ని మలబార్లో కూడా 100% ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చి మూడు పార్ట్లు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సర్వీస్ బేస్, రెండోది ఇన్సూరెన్స్ పాలసీ, మూడోది వచ్చి బైబ్యాక్ పాలసీ. ఇన్సూరెన్స్ మీన్స్ మనకి బయట చాలా చాలా రకరకాలుగా థెఫ్ట్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది పెట్టుకున్నా సరే, కంపేర్ చేసుకున్నా సరే ఎవరు ఇవ్వనట్టుగా మనం ఇస్తున్నాం ఇక్కడ ఇన్సూరెన్స్ పాలసీ అనేది. అలానే సేమ్ టైం మనకు వచ్చి service policy, if in case life time free maintenance అనమాట ఇది. దీన్ని చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే ఇది వచ్చి మనకి డైమండ్ ఊడిపోయినా, if in case ornament break అయినా సరే, ఎప్పుడైనా సరే మనం ఫ్రీగా దీన్ని చేసేస్తాం. ఇక్కడే కాదు, ఎన్ని మలబార్లు ఇవ్వడం జరుగుతుంది. And also buyback policy. Diamond ఈ రోజు మనం కొన్నాము, సో మనం ఇచ్చే డైమండ్కి వాళ్ళు వన్ ఇయర్ అవ్వచ్చు, 2 ఇయర్స్ అవ్వచ్చు, ఎప్పుడు మార్చుకున్నా అంటే 100% బైబ్యాక్ వస్తుంది. At the same time diamond to diamond 100% ఎవరైనా ఇస్తారు, కానీ డైమండ్ టు గోల్డ్ మనం 100% ఇస్తాం, మనమేం చెప్పొచ్చు. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించాలని కోరుకున్నాను. Thank you so much.
అండి, ఈ మలబార్కి నేను ఎప్పటి నుంచో కస్టమర్ని. ఇక్కడ ఇప్పుడు డైమండ్ షో జరుగుతుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే డైమండ్స్ చాలా చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము చూసాము. మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడ బైబ్యాక్ పాలసీ ఉంటుంది అండ్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. గోల్డ్కి ఐజిఐ సర్టిఫికేట్ ఇస్తారు. మీరందరూ వచ్చి ఒకసారి చెక్ చేసి మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, పర్చేస్ చేసుకోండి.
ఈ మలబార్కి నేను ఎప్పటి నుంచో కస్టమర్ని. బట్ ఇప్పుడు ఏంటంటే మలబార్లో డైమండ్ షో నడుస్తుంది. ఈ డైమండ్స్ ఐటమ్స్ చాలా బాగున్నాయి and that also policy also run అవుతుంది. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి, డైమండ్స్ తీసుకోండి, చాలా బాగున్నాయి. నేనైతే పర్చేస్ చేశాను, మీరు కూడా చేయండి. ఈ అవకాశాన్ని మీరు కూడా యూజ్ చేసుకుంటారని కోరుతున్నాను. Thank you.